మన శుభ్రత మన ఆరోగ్యం అనే అంశాన్ని హై స్కూల్ విద్యార్థులకు ఉపాధ్యాయులు వివరించారు. ఈ కార్యక్రమంలో Kanigiri ఎమ్మెల్యే డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి, మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ మరియు అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
ఒక కమిటీ క్వాలిటీ వంట వండేటప్పుడు ఎంత బియ్యం ఇస్తున్నారు, ఏం చేస్తారు, ఊరిని వాళ్ళు చెక్కింగ్ అనేది కాదు, వాళ్ళకి అలవాటు అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్ నేర్పండి. అట్లానే ఇంటర్వెల్ టైంలో బయట వెళ్ళి ఎవరు వెళ్ళిపోతున్నారు, స్కూల్ ఎగ్గొట్టే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, లేకపోతే వాళ్ళ డిసిప్లిన్. తర్వాత స్టూడెంట్స్తో టీచర్ షేర్ చేసుకోండి. పది మంది మీకున్న స్టాఫ్ని బట్టి ఆ స్టూడెంట్స్ని షేర్ చేసుకొని వాళ్ళు ఏదైనా వ్యక్తిగత విషయాలు కూడా మీరు వినండి. విని వాళ్ళ పేరెంట్స్ నుంచి ఏదైనా సమస్యలు వచ్చినా, లేకపోతే వీళ్ళ సమస్యలు ఏదైనా పేరెంట్స్ తెలియజేయాలన్నా పేరెంట్ టీచర్ మీటింగ్ పెట్టినప్పుడు ఆ ఇంటరాక్షన్ ఉండాలి. ఆ పిల్లల గురించి మీరు ఏం తెలియకపోతే అవతల వాళ్ళకి మనం ఏం చెప్పలేము. ఎందుకంటే ప్రైవేట్ స్కూలు ఎందుకు బాగా వస్తున్నాయంటే కేవలం అక్కడ టీచర్స్ థర్టీ మెంబర్స్ స్టూడెంట్స్ ఉంటారు, టీచర్స్ ఉంటారు కాబట్టి ఆ షేరింగ్ అంతా ఉంటుంది కాబట్టి వాళ్ళందరూ దాని మీద అట్రాక్ట్ అవుతున్నారు. వాస్తవంగా ఏమైందంటే ప్రైవేట్ స్కూల్లో ఉన్న టీచర్సే గొప్ప టీచర్లు. మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో క్వాలిఫై అయ్యి పై స్థాయికి వచ్చి ఇంత మంచి టాలెంట్స్ ఉంటాయి. కాకపోతే ఆ టాలెంట్స్ మనం ఉపయోగించడం లేదు. ఇంకా భవిష్యత్తులో ఎందుకంటే ఈ విద్యా వ్యవస్థ ఇంకా బాగా పెరగాలి. విద్యా వైద్యం ఉంటే ఈ దేశాన్ని ఎవరు ఏం చేయలేరు. ఖర్చు అయ్యేది కూడా దాని మీదనే మన తల్లిదండ్రులు. కాబట్టి దయచేసి చేయండి, ఎండగా ఉంది కాబట్టి ప్రతిజ్ఞ చేసి క్లోజ్ చేయండి.
పరిశుభ్ర Andhra Pradesh సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు.
పరిశుభ్ర Andhra Pradesh సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు గురించి నేను వేసిన ఈ ముందు.